ఏ బస్ ఎవరెక్క తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వారికి రే నీకు బస్ ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు ఇటు కరెక్ట్ కాదు నువ్వు నేను నేను చెప్పేది అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి ఎవరంటే వాళ్ళు రావడం ఏంటో రేపు ఇలా ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్ అక్కడికి వాళ్ళు వాళ్ళొక పక్కేస్తే మీరు ఒక పక్క వేసారనుకోండి అక్కడ నుంచి నలభై అంటే పది బస్సులు వస్తాయి వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం పలానా బ్యారికేడ్ పలాను సీట్ ఆ సీట్ వేస్తారు దాంట్లో వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి నెంబర్ వేస్తారు కదా మీకు ఐదు లక్షలు వస్తాయి వచ్చినప్పుడు మీరు మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి స్పాట్స్ అవైలబుల్ నెంబర్ వేసేస్తారు బ్యారికేడ్స్ ఈచ్ బ్యారికేడ్ వన్ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ థౌసండ్ యు మేక్ ఇట్ లైక్ దాట్ డోంట్ మిస్టేక్ మీ ఏళ్ళకి మేము చేసాం ఇప్పుడు అప్పుడు టెక్నాలజీ లేదు మాకు ఒక వ్యక్తి ఇక్కడ నిలబడుకుంటే అండర్ డాడ్స్ పోయి ఉన్నాడు అండర్ డాడ్స్ పోతే ఏ టయానికి అక్కడ పోతాడు ఎవరు ఎప్పుడు బయలుదేరుతారు వాడు ఏ టైంలో ఏ స్పాట్కి వస్తాడు ఏ టైంలో లాస్ట్ స్పాట్ కి రీచ్ అవుతాడు ఎన్ని అడుగులేస్తాడు నిమిషానికి అన్ని అడుగులే ఉన్నాడు ఎయిటీ ఎయిటీ సెవెన్ మహానాడులో దట్ ఈస్ ది మైన్యూట్ డీటైల్స్ విత్ ప్రిసిషన్ వర్కౌట్ చేసాం ఎవరన్నా కానీ వస్తే ఎల్లో షర్ట్ వేసుకొని రాకపోతే డ్రమ్ పెట్టి వాటర్ పెట్టి ఆయన చొక్కా దేశాన్ని ముంచి ఆయనకి ఇచ్చి వేసుకోమని ఐదు నిమిషాలు ఆరిపోయింది ఇప్పుడు మీరు ఇవన్నీ ఇస్తే ఫెసిలిటీస్ ఇస్తే ఆల్ లగ్జురీస్ తీసుకొని అది సార్ ఇది సార్ అని మాట్లాడుతున్నారు అప్పుడు ఏం లగ్జరీస్ లేవు ఒక పెద్ద డ్రమ్ పెట్టేవాడు నీళ్లకు నో టాయిలెట్ గుర్తుపెట్టు ఎవరు ఇన్ని టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి పది లక్షల మందికి టాయిలెట్స్ లేవు సగం మంది స్పాట్కి రాలేకపోయారు అందరూ కలిసి వచ్చే ఇట్ సిస్టమేటిక్ వర్క్ సార్ తర్వాత ట్వంటీ ఎర్త్ మాకు వన్ థౌజండ్ లారీస్ తిరుగుతాయి సార్ ఫర్ డే కంటిన్యూస్ కాక సార్ ఇండియా తర్వాత ఎపిఐఎస్ ఇది ఇది మొత్తం తిరుగుతాయి సార్ ప్రైమ్ మినిస్టర్ వస్తారు కనుక మన ముందు రోజే బ్లాక్ చేస్తారు రూల్ రూట్ అని సార్ ఒక్కరోజు లారీస్ అన్ని స్ట్రైక్ స్ట్రైక్ వన్ థౌజండ్ లారీస్ అండి పోర్ట్ నుంచి ఆ రోజు మీరు ఏం చేయాలో రెగ్యులేట్ చేసుకోండి కలెక్టర్ అండ్ ఎస్పీ యూ రెగ్యులేట్ దాట్ రెగ్యులేట్ ఎమ్మెల్యే ఎప్పటికప్పుడు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇచ్చేయండి వాళ్ళ కాన్స్ట్యున్ సంబంధించి మీ ఆఫీసర్ ను ఇన్ఛార్జ్ పెట్టుకోండి కాన్స్ట్యున్సీ వారిగా విల్ కోఆర్డినేట్ స్పెషల్ ఆఫీసర్ కింద వాళ్ళు ఇద్దరు కలిసి పెట్టారు పెట్టుంటే ఈ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని యూ హ్యాడ్ టేక్ టు ది లాజికల్ కన్క్లూషన్ అందరికీ ఆల్ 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 ఎంపీస్ సార్ సార్ చిన్న సబ్మిషన్ సార్ సబ్మిషన్ ఇందాక త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ కంపార్ట్మెంట్స్ పెట్టారన్నారు కదా సార్ థర్టీ ఫోర్ దానికి ప్రతి కంపార్ట్మెంట్ ఒక హెల్ప్ డెస్క్ పెడితే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను ఐడెంటిఫైడ్ గా అన్ని ఉన్నాయమ్మా డాక్టర్స్ ఉన్నారు నర్సెస్ ఉన్నారు అన్నీ పెట్టేశారు మెడిసిన్స్ ఉన్నాయి అవును సార్ ఎవ్రీథింగ్ దే ఆర్గనైజ్ దే విల్ సెండ్ టు యూ యూ గో త్రూ దట్ ఓకే సార్ చాలా సిస్టమేటిక్ చేశారు ఓన్లీ ప్రాబ్లమ్ ఈజ్ ఆ సిస్టమేటిక్ వర్క్ ఎగ్జిక్యూట్ చేయడమే ఇంపార్టెంట్ నాకు ట్రాఫిక్ కూడా ఇర్రెగ్యులర్గా పోతే తప్ప ట్రాఫిక్ ప్రాబ్లం లేదు మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి ఇస్ నో ట్రాఫిక్ ప్రాబ్లం ఇర్రెగ్యులర్గా మీరు అటు తీసుకొచ్చి ఇటు తీసుకొస్తేనే ప్రాబ్లం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ మినిస్టర్స్ ఆల్ ఎమ్మెల్యేస్ కీప్ డిసిప్లిన్ మీకెక్కడ ప్లేస్ ఇస్తే అక్కడికి వెళ్ళండి అట్ట కాకుండా అందరు పీఎం ప్లేస్కి రావాలంటే మళ్ళీ కుదరదు దట్ ఈ ఫండమెంటల్ ప్రిన్సిపల్ అది అది మీరు చేస్తే ఇంక ఇష్యూని లేదు అట్లా కాకుండా మేమందరం ఇక్కడికి వస్తామంటే అక్కడి నుంచి మీ అందరం తీసుకొస్తే అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది నేను కాదని లేదు నువ్వు ఒక పది మంది తీసుకొచ్చావు అనుకో నువ్వు జాగ్రత్తగా చూసుకోండి అండి అవన్నీ ఓకే యూ వర్క్ ఇట్ అవుట్ అకార్డింగ్లీ విల్ మూవ్ ఫార్వర్డ్ ఓకే విద్య ఐ థ్యాంక్ యూంగ్ ఆల్ ఆఫ్ యూ హిస్టారికల్ ఈవెంట్ ఆర్ ఆల్ పార్టీస్ టు ఇట్ అందరం కలిసి సమిష్టిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి ఆ దిశగా అందరూ సహకరించవలసిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు మనందరికీ విషింగ్ ఆల్ ది బెస్ట్